Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. Delivery టైంలో మీరు నొప్పులు రాగానే లేకపోతే వాటర్ లీక్ అయిపోయినా గర్భిణీ స్త్రీ అండ్ వాళ్ళతో పాటు వాళ్ళ మదర్స్ కూడా చాలా కంగారుగా అసలు ఏం బ్యాక్ ప్యాక్స్ చేసుకోవాలి హాస్పిటల్ కానీ కంగారు పడుతూ ఉంటారు. అయితే వాళ్ళ కోసం ఇవన్నీ చాలా ఈజీ డెలివరీ బ్యాక్ ప్యాక్స్ అనే గురించి ఇవాళ చెప్తాను మీకు. మెటర్నిటీ గౌన్స్ అని దొరుకుతాయి. అంటే ఈ మీరు డెలివరీ అయిన తర్వాత ఈ మెటర్నిటీ గౌన్స్ వేసుకోవచ్చు. అండ్ మెటర్నిటీ నైటీస్ అంటే ఫీడింగ్ నైటీస్ అని దొరుకుతాయి. ఇవి కాటన్లో కానీ నియాన్లో కానీ తీసుకోండి. కాటన్ తీసుకుంటే మీకు వర్టికల్ జిప్స్ ఉన్నవి ఎంచుకోవాలి. హారిజాంటల్ జిప్స్ అనేవి ఒక్కొక్కసారి బేబీ మీదికి ముక్కు మీదికి వచ్చి కోసుకుపోయే అవకాశం ఉంటుంది. సో ఈ ఫీడింగ్ నైటీస్లో కూడా వర్టికల్ జిప్స్లో ఉండేవి చూసుకోండి. ఇంకా మీరు ఫీడింగ్ బ్రాస్ అని దొరుకుతాయి. అంటే ఇవి చాలా సపోర్టివ్గా బ్రాస్ బ్రా అనేది చాలా వాళ్ళ బ్రెస్ట్ని సాగింగ్ లాగా కాకుండా మంచిగా ఒక షేప్లో పెడతాయి. అండ్ ఈ ఫీడింగ్ బ్రాస్లో కూడా ఈవెన్ బటన్ సిస్టమ్స్ కూడా దొరుకుతాయి. అది ఓన్లీ జస్ట్ ఆ హోల్ మాత్రమే ఓపెన్ చేస్తే వాళ్ళు పిల్లలు పాలు తాగేటట్టుగా ఉంటుంది. సో అలాంటివి మీరు చూస్ చేసుకోండి.